ఆయన ప్రేమకు వందనాలు, నరకం నుండి తప్పించిన దేవునికి వందనాలు, నిన్న మమ్మల్ని యాక్సిడెంట్ నుంచి తప్పించిన దేవునికి వందనాలు. హల్లెలూయా. మరి అమ్మ అప్పుడే సాక్షి చెప్పారు. నిన్న మేము మా ఊరికి పోయి వస్తుంటే పెద్ద లారీ ఇటు తగిలింది, అంతే, ఫుల్ తగిలింటే మాత్రం వేరుంటుండే. అయితే దేవుడు వాగ్దానం చేసిన వాడు, మీ రాకపోకలయందు మీ ప్రయాణమందు మీకు తోడుగుండి యెహోవాను నేనే. మీలో చాలామంది ఎన్ని యాక్సిడెంట్లు చూసారో నాకు తెలియదు, కానీ నేను చాలా యాక్సిడెంట్లు చూస్తుంటాను. మొన్న ఒక రోజు చెప్పాను, నాకు తెలియదు, గద్వాలు పోతున్నాం వాక్యం చెప్పాలని నేను పాస్టర్ సతీషు. ఆ రోజు ఎవరిని కారులో మాతో వెళ్ళారు, సతీష్, నేను, ప్రశాంత్ ముగ్గురు పోతున్నాము. మా ముందే నాకు అప్పుడు పాస్టర్ రాజుకి నామొచ్చా. ఒకసారి కాఫీ షాప్ పోతుంటే పాస్టర్ రాజు ప్రకాష్ మమ్మల్ని ఓవర్టేక్ చేసిపోయి కాళ్ళలో పడుతున్నారు ఆ రోజు. ఆడొచ్చి అందరూ అంటారు, సార్ ఇక్కడ ఎవడు పడితే బతకడు సార్, చచ్చిపోతారు సార్ అందరూ అని. అయితే ఆ రోజు పాస్టర్ రాజు మరి ప్రకాష్ ఈ రోజు దేవుడు కాచి కాపాడి నిజంగా ఆయన వాగ్దానం చేసిన వాడు. నేను ఆ రోజు చూశాను, ఆ ఎమ్మిగనూరుకి ఇంకా 2 కిలోమీటర్ దూరం ఉంది. వాడు మమ్మల్ని ఆడ ఓవర్టేక్ చేసిపోయినాడు. 5-10 నిమిషాల్లో ఒక అదేం ఏం చెట్టు అంటారు దాన్ని, టీక్ చెట్టు ఎక్కించాడు పైకి వాడు కారు ఎక్కించి ఇట్లా పడింది కారు. లోపల ఇద్దరు చచ్చిపోయినారు, ఇద్దరు ప్రాణంతున్నారు. ఆడ ఆ ఊరు ఆడలు అంటున్నారు, వాళ్ళ భాష మాట్లాడితే బాగుండదు, ఈయన బా ఎక్కడి నుంచి వస్తారు ఏమో, ఇటు సస్తారు, మా ఊర్లో దయలే తిరుగుతారు. ఏమంటుంది దయమా? నేను కాదమ్మా మాట్లాడకూడదు, ఏ ఊరికా పని తెలియదు, ఇటు సస్తాయి అన్నీ మా ఊర్లో తిరుగుతా దయ్యాలయ్య అంట. నిజంగా దేవుడు నమ్మదగిన వాడు. అలాంటి యాక్సిడెంట్లు చాలా చూశాను. ఒకరోజు నా ముందే ఒక ట్రైన్ ఒకటి కొట్టింది, పీస్ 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 పీస్. ఇలాంటివి ఎన్నో. అందుకే మనం దేవునికి వందనాలు చెప్పాలా. వందనాలయ్యా, నన్ను రక్షించినావు, కాపాడినావు, నడిపిస్తున్నావు, పోషిస్తున్నావు. ప్రతి కళ్ళు మూయబడాలి. ఒకసారి చెప్పు, నా కుటుంబం యోగ్యత లేనిది, అర్హత లేనిది, నేను అయోగ్యుణ్ణి, త్రోసివేయబడిన వాడిని, ఎన్నిక లేని నా కుటుంబాన్ని ఈ రోజు నువ్వు ఎన్నుకున్నావయ్యా, నిలబెట్టుకున్నావయ్యా, రక్షించావు. మా చుట్టుపక్కల అనేకులు ఉన్నారు, నా రక్త సంబంధికులు, నా వారు అనేకులు ఉన్నారు. వారిని కాకుండా నన్ను నా కుటుంబాన్ని ఎన్నుకున్నందుకు నీకు వందనాలయ్యా అని చెప్పు. పిల్లరా, కుటుంబం దేవునికి చాలా ఇష్టమైనవి. ప్రతి కుటుంబాన్ని ఆస్వాదించాలని ఆయనకి ఇష్టమైంది. అందుకే యెషయా అంటున్నాడు, మిమ్మల్ని ఆస్వాదించుటకు ఆయనకు ఇష్టమై ఉండగా కాదనువాడు ఎవడు అంటున్నాడు.
అలాగే అబ్రహాముతో అంటున్నాడు, అబ్రహామా, నువ్వు ఎవరిని ఆశీర్వదించదువో నేను వారిని ఆశీర్వదించి ఆశీర్వదిస్తానని. అదే దేవుడు నాకు చెప్పినది, నువ్వు ఎవరిని ఆశీర్వదిస్తావో క్రిస్టోఫర్, నేను వారిని ఆశీర్వదించి ఆశీర్వదిస్తాను. మీరు కుటుంబముగా ఎవరిని ఆశీర్వదిస్తారో వారిని ఆశీర్వదిస్తానని. ఈరోజు నీ కుటుంబానికి ఆశీర్వాదాన్ని ఇవ్వడానికే యేసయ్య నిన్ను ఇక్కడ ఉంచి ఉన్నాడు. నీ కుటుంబంతో నువ్వు ఉన్నావు, లేక వ్యక్తిగత ఒక్కడివే నువ్వు వచ్చి ఉన్నావు, లేక నీ పిల్లలతో నువ్వు వచ్చి ఉన్నావు. అయితే నీ కుటుంబం ఇంకా రక్షణ బడలేదు, రక్షించబడకుండా లోకంలో పాపములో ఉన్నారేమో, ఒక్కసారి యేసు వైపుకు తిరుగు, ఒక్కసారి యేసు వైపుకు తిరుగు. మలాకీలో ఆయన అన్నమాట నాకు చాలా ఇష్టమైనది, మీ పితరులాటి నుండి మీరు ఇలాగే ఉంటిరి, మీరు నా యొద్ద చేయరానివన్నీ చేసేతిరి, అయినా నా వైపుకు తిరుగు అంటున్నాడు దేవుడు. ఆయన వైపుకు తిరుగుదాం, ఆయన చెప్దాం, ప్రభా నేను నా కుటుంబం నీకు విరోధముగా ఉన్నాము, మేము తప్పులు చేస్తాము గనుకనే మా దేశం ఇంకా రక్షింపబడలేకపోతుందంట. నెహెమ్యా చేసిన ప్రార్థన మనం చేద్దాం. అయ్యా దేవా, ఈ పట్టణం కాలిపోవడానికి, యెరూషలేము దేవాలయం కూలిపోవడానికి, యెరూషలేము దేవాలయంలో ఈ విధమైనటువంటి కార్యములు జరగడానికి నేను నా ఇంటి వారేనయ్యా, మమ్మల్ని క్షమించమన్నాడు. గనక మనం ఇంటి వారిగా దేవుణ్ణి అడుగుదాం, ప్రభా నన్ను నా కుటుంబాన్ని క్షమించు, క్షమించు ప్రభా, క్షమించు ప్రభా. మా దేశానికి స్వస్థత రాకుండా ఉండడానికి, మా దేశానికి విడుదల రాకుండా ఉండడానికి, ఇప్పుడే ప్రభా వాక్యం విన్న ప్రకారం ఇంకా అనేకులు చుట్టుపక్కల రక్షణ పొందుకోకుండా ఉండడానికి, అనేకులు ప్రభా మిమ్మల్ని దూషిస్తూ నిందిస్తూ ఉండడానికి నేను కారణమైతే నన్ను క్షమించు ప్రభా. నేనే ప్రభా, నన్ను మార్చు ప్రభా, నా కుటుంబాన్ని మార్చు ప్రభా. ఎందుకంటే యేసు ప్రభా అన్న మాట నమ్మదగినది, నిన్ను బట్టే కదా అన్యుల ఎదుట నా నామము దూషించబడుతుందని. ఈరోజు మన ప్రవర్తనే దేవుడు తన దాసుడు రాజు ద్వారా మాట్లాడిన ప్రతి మాట నమ్మదగినది. నా ద్వారా నీ ద్వారా అన్యుల ఎదుట దేవుని నాశనం, దేవుని నామము దూషించబడుచున్నది గనక క్షమించమని అడుగుదాం. ఎవరైతే క్షమాపణ కోరుతారో వారిని దేవుడు కేవలం క్షమించడమే మాత్రమే కాదు, ఆశీర్వదించి దీర్ఘాయుష్నిచ్చి తాను ఉండు పరలోకములో మనకు స్థలమును సిద్ధపరచుటకు ఆయన ఇష్టపడి ఉన్నాడు. అడగండి, ప్రభా క్షమించు, నీ రక్తములను కడుగు, నన్ను నా పాపాలను తుడిచివేయి, నన్ను తెల్లని ఉన్ని వలె మార్చు ప్రభా. నా అంతరంగం నీకు తెలిసి ఉన్నది, నా ఆలోచనలు నీకు తెలిసి ఉన్నవి, నేను కూర్చొనుట నేను లేచుట నీకు తెలిసి ఉన్నది, నేను పడుకునేది నీకు తెలిసి ఉన్నది, నేను మంచం మీద ఆలోచించే ఆలోచనలు నీకు తెలిసి ఉన్నవి, నేను చూసే చూపులు నీకు తెలిసి ఉన్నవి, నేను వినే వినికిడి నీకు తెలిసి ఉంది, నా మాటలు నీకు తెలిసి ఉంది. అయ్యా, నా హృదయ బడిత నీకు తెలుసు ప్రభా. నీకు రహస్యముగా దాచి ఉంచబడినది ఏదీ లేదు ప్రభా. నీ ముందు నేను సమస్తం ఒప్పుకున్నాను ప్రభా. నన్ను క్షమించు తండ్రి, నన్ను క్షమించు ప్రభా. నీ రక్తంలో కడిగి శుద్ధీకరించు. పిల్లారా, ఈరోజు మన కుటుంబానికి ఆశీర్వాదాలు రాకుండా పోవడానికి కారణం మనమే, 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 నువ్వే. నిన్ను ఆశీర్వదించకుండా ఉండుటకు నా చేతులు ఏమైనా కురుచుగా ఉన్నవా? నీ ప్రార్థన వినకుండా ఉండుటకు నా చెవులు ఏమైనా చెవిట కలిగా ఉన్నవా? నీ తప్పులు నీ పాపాలే నాకును నీకును మధ్య అడ్డుగోడగా ఉన్నవి అంటున్నాడు. ఈరోజు దేవుడు ఆశీర్వదించడానికి దిగి వచ్చి ఉన్నాడు. నీ చేయి పట్టుకొని బలపరుస్తూ ఉన్నాడు, నిన్ను నడిపిస్తూ ఉన్నాడు. ఆయన అంటున్నాడు, భయపడుకుము, దిగులు చెందుకుము, నేను నీకు తోడై ఉన్నాను. నేను నీ కుటుంబానికి యజమానుణ్ణి, పోషించువాణ్ణి, సంరక్షించువాణ్ణి. నీ అప్పుల బాధ, నీ శ్రమల బాధ, నీ రోగం, నీ వ్యాధి, నీ బాధ ఏదున్నా సరే ఈ రోజే దానికి స్వస్థత కలుగునిగాకని ఘోషిస్తున్నాను యేసు క్రీస్తు నామములో. నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ఈ మధ్యాహ్న కాల సమయంలో సాతానా ఈ బిడ్డల మీద నీ హస్తత పోబయటికేస్తున్నాములో. ప్రభా, నువ్వు నాకు సెలవిచ్చిన ప్రకారం నువ్వెవరిని ఆశీర్వదిస్తావు, నేను వారిని ఆశీర్వదిస్తాను సెలవిచ్చా. నీ దాసాలు శాంతి మరి నేను కలిసి ప్రభా ఈ బిడ్డలను ఆశీర్వదిస్తున్నాము తండ్రి. యేసు క్రీస్తు నామములో ఆశీర్వదిస్తున్నాం ప్రభా. అబ్రహాము సకల ఆశీర్వాదాలు యేసు క్రీస్తు నామములో వీరికి కలుగునిగాకని ఘోషిస్తున్నాం తండ్రి. ఆశీర్వదించబడిన వారు వీరు ఎవరు కూడా ప్రభా మౌనముగా తమ ఇళ్లలో కూర్చోకుండా ప్రభా ఇది మొదలుకొని బయటకు వెళ్ళి సువార్తను ప్రకటించి ఇంకా అనేక ఆత్మలు గెలుచుకొని బలా నమ్మకమైన మంచి దాసుడా, నీకు నేను ఇచ్చు పరలోక రాజ్యములోనికి ఎక్కిరమని పిలువబడే గుంపులు కూడా వీరు ఉండాలి ప్రభా. కేవలం శారీరక ఆశీర్వాదాలు, ఆర్థిక ఆశీర్వాదాలు కాదు ప్రభా. మొదటిగా మా బారుకు సంఘంలో ప్రతి కుటుంబం ఆత్మీయ ఆశీర్వాదాలు పొందుకోవాలి. ఎందుకంటే ప్రభా మీరు సెలవిస్తారు ప్రభా వాక్యంలో ప్రభా, సహోదరుడా నీవు ఆత్మలో వరదలుచున్న కొలది, నీవు ఆత్మలో వరదలుచున్న కొలది అన్ని విషయంలో అభివృద్ధి చెందాలన్నదే నా ప్రార్థన అని ప్రభా వాక్యం ప్రభా. అలాగే ప్రభా వీరందరూ ప్రభా ఆత్మలో వరదిల్లి అన్ని విషయాల్లో దీవించబడిగా కానీ ఘోషిస్తున్నారు తండ్రి. అవును ప్రభా, నైనా వారి ఆత్మలో వరదలుచున్న కొలది వారి ఆర్థిక సహాయమునైనా అభివృద్ధి పడని గాక, వారి కుటుంబ జీవితాలనైనా ప్రభా బలం పొందుకొని గాక, వారి దాంపత్య జీవితాలు బలము పొందుకొని గాక, ఆశీర్వదించబడిన గాక నా తండ్రి. అలాగే ప్రభా వారికి ఇచ్చిన గర్భ సంతానం దీవించబడిన గాక, వారికి ఇచ్చిన చేతి పనులు ఆశీర్వదించబడిన గాక, వారి వ్యాపారం ఆశీర్వదించబడిన గాక, వారి పిండి పిసుకు తొట్టెలు ఆశీర్వదించబడిన గాక, వారి పశువులు, వారి ఎడ్లు, వారి మందలు, వారి గొర్రెలు, వారి గొర్రెలు అన్ని దీవించబడిన గాక.
అయ్యా వారు బయటికి వెళుతున్నప్పుడు, లోపలికి వస్తున్నప్పుడు దీవించబడిన గాక, వారి మాటలు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండని గాక అని ఘోషిస్తున్నాను తండ్రి. ఇది మొదలుకొని ప్రభా, ఇక్కడ ప్రభా చిన్న బాలుడు మొదలుకొని వృద్ధాపంలో ఉన్న వారి అందరికీ యేసు క్రీస్తు నామములో ఆశీర్వాదాలు కలుగుని గాక అని ఘోషిస్తున్నాను తండ్రి. మధ్యప్రాయంలో ఉన్నవారు యవనస్తుడు ప్రభా బలము కలిగిన వారై వారు సాతాన్ని ప్రభా ఓడించి జయించిన వాక్యశాల ప్రకారం వీరందరూ ప్రభా సాతాన్ని ఓడించిన బిడ్డలుగా మీ యొక్క రాజ్యములో దీవించబడి ఆశీర్వదించబడి మీ సేవలో వాడబడిన గాకని ఘోషిస్తున్నాను తండ్రి. అలాగే ప్రభా, ఈ వారం జరగబోయే అన్ని వార కార్యక్రమంలో మీరే ఉండండి, మీరు మహిమ పొందండి. ప్రతి ఇంట్లో ప్రభా, ప్రతి కుటుంబంలో ప్రభా, ఇది మొదలుకొని నిత్యము ప్రభా నీ సన్నది ఒబోద్యము ఒంట్లో ఉన్నట్లు ప్రభా వీరిలో కూడా మీ సన్నది ఉండని గాక. వారి ప్రతిది దీవించబడిని, వారి బంధువులు స్నేహితులు కూడా ప్రభా ఆశీర్వదించి రక్షించబడి మీ నామానికి మహిమ తెచ్చినట్లు ప్రభా ప్రతి ఒక్కరిని ఆకర్షించమని. అవును ప్రభా, మేము వింటున్నాము తండ్రి, అనేక స్థలాల్లో ప్రభా మీ సంఘాన్ని ప్రభా హింసిస్తున్నారు ప్రభా. అవును ప్రభా నా తండ్రి, ఎవ్వడు కూడా మీ సంఘాన్ని చంపలేరు ప్రభా. They can break the and they can destroy the temples ప్రభా. వారు ఆలయాలు పడగొట్టొచ్చే కానీ ప్రభా నీ సంఘాన్ని కాదు ప్రభా. సంఘం అనగా ప్రభా నీ బిడ్డలు తండ్రి. ఎందుకంటే నా సంఘాన్ని నేను కడతానన్నావు. మనుషులు ప్రభా సంఘమునైనా ఈ మనిషిని ఎవ్వడు తాకలేడు ప్రభా. ఒకవేళ తాకితే నీ ఆజ్ఞ ఖచ్చితంగా ఉండాలి ప్రభా. నీ ఆజ్ఞ లేనిదే ప్రభా ఏది జరగదు ప్రభా. గనక నువ్వు ఆజ్ఞాపించావు నాయనా, నేను ఆశీర్వదిస్తున్నాను. నువ్వు దీవించావు ప్రభా, నేను దీవిస్తున్నాను. సంఘము దీవించబడి ఆశీర్వదించబడి గాక. నాయనా బిల్డింగ్లు లేకపోయినా పర్లేదు ప్రభా, మనుష్యులు ప్రభా ఆయా స్థలాలు చేరి ఆరాధించి నిన్ను ఘనపరచుని గాక. అయ్యా అంత్య దినాల మీద సెలవిచ్చారు ప్రభా. అపోస్తుల కాలంలో సంఘం ఎలాగుందో అలాగ సంఘం ప్రభా వీధులలో, ఇళ్లల్లో, ప్రతి చెట్టు కింద, ప్రతి కొండ మీద, ప్రతి కొండ కింద వారు తప్పకుండా ఆశీర్వదిస్తారు ప్రభా. ఆయన ఆరాధించేవారు ఆత్మ సత్యముతో ఆరాధించిన సెలవిచ్చిన ప్రకారం తండ్రి, బిల్డింగ్లు కాదు ప్రభా, ప్రతి రోడ్ల మీద, ప్రతి సందులలో యేసు క్రీస్తు నామములో ప్రభా అది జరుగుని గాక అని ఘోషిస్తున్నాను తండ్రి. అవును ప్రభా, మణిపూర్లో నాయన, మరి ఎక్కడ తండ్రి ఒరిస్సాలో తండ్రి ప్రభా, మరి ఆంధ్రలో కొన్ని స్థలాల్లో ప్రభా బిల్డింగ్లు లేవు కానీ ప్రజలు ప్రభా రోడ్ల మీదకి వచ్చి ఆరాధిస్తున్నారు తండ్రి. అలాంటి ఆరాధన యావత్తు భారతదేశంలో జరుగుని గాక అని విశ్వాసముతో ప్రార్థించి అడిగి పొందినాను తండ్రి. మన తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ దేవుని సాయం సహవాసం మనకును మన చుట్టూ సకల ప్రజలు, ప్రత్యేకంగా ఈరోజు ఎవరైతే వంట వండుకొచ్చారో వారికి వారి కుటుంబానికి దీవెనలు ఆశీర్వాదములు కలిగి ఉండును గాక.